Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. మీ దేరంగుల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం ఏడు కొండల స్వామి ఏడు కడ్డీలు, 7 ఏళ్ళు శిక్ష, గాలికి ఏడుపు లేనా అనే అంశంపై విశ్లేషణ. మామూలుగా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే అది ఎంతో మనకు మేలు జరుగుతుంది అని, మనం ఎన్నో రకాలుగా అభివృద్ధి బాటలో నడచచ్చు అని, మనకు ఉన్న ఆర్థిక సమస్యలు తీరుతాయని, సుఖ సంసారం ఉంటుంది అని, ఆ తర్వాత పిల్ల పాపలతో స్వేచ్ఛగా ఆనందంగా ఆహ్లాదంగా బతకచ్చు అని మొత్తం కుటుంబం అంతా కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు ఇక్కడ. అయితే ఈ ఏడుకొండల స్వామిని దర్శించుకోవడం ఒక తీరు అయితే, ఏడుకొండల స్వామి ఆయనతో ఆశీర్వాదం పొందాలి అని ఎన్నో రకాలైన కానుకలు కూడా ఇస్తూ ఉంటారు. కొందరు డబ్బు రూపంలో కానుకలు వేస్తూ ఉంటారు, కొందరు బంగారు రూపంలో కానుకలు వేస్తూ ఉంటారు. రకరకాల పద్ధతులు స్వామికి హుండీలో కానుకలు వేస్తూ ఉంటారు. ఈ హుండీల కానుకల తీరు పక్కన పెడితే, ఒకానొక సమయంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి, అదే ఏడుకొండల స్వామికి వజ్ర కిరీటాన్ని బహుమానంగా ఇచ్చారు. ఎవరు అంటే మాజీ మంత్రి, కర్ణాటక మాజీ మంత్రి అయినటువంటి గాలి జనార్దన్ రెడ్డి. ఆయన దాదాపుగా 45 కోట్లు విలువ చేసే వజ్ర కిరీటాన్ని వెంకటేశ్వర స్వామికి ఇచ్చాడు అన్నది గతంలో ఎంతో సంచలనమైన వార్తా కథనంగా నిలిచింది. ఆ కిరీటంలో గాలి జనార్దన్ రెడ్డి పేరు కూడా ఉంది అని ఇది కూడా తీవ్ర విమర్శలకు దారి తీసింది. ఏది ఏమైనప్పటికీ అంత 45 కోట్ల వజ్ర కిరీటాన్ని వెంకటేశ్వర స్వామికి ఇస్తే ఆయన జీవనం, ఆయన ఆర్థిక సమస్యలు ఏ విధంగా ఉండాలి, ఆయన కుటుంబం ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండాలి కదా. అంటే ఇది వెంకటేశ్వర స్వామిని కొన్నాడు, వెంకటేశ్వర స్వామికే నువ్వు కిరీటం ఇచ్చేంత పెద్ద భక్తునివా అనే కోణంలో ఆలోచన చేస్తే సుఖంగా ఉండాల్సిన గాలి జనార్దన్ రెడ్డి ఎప్పుడు ఓబులాపురం మైన్స్ కేసుల అంశంగా 7 ఏళ్లు జైలు శిక్ష సిబిఐ కోర్టు విధించింది అని ఇది సంచలనమైన వార్తా కథనంగా వస్తూ ఉంది. అంటే ఏడు కొండల స్వామికి నువ్వు వజ్ర కిరీటాన్ని సమర్పిస్తే నువ్వు సుఖంగా లేవు అంటే డబ్బు కాదు ముఖ్యం, పరువు కాదు, పరువు ముఖ్యం అనేది సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎందుకు అంటే ఏడుకొండల స్వామితోనే మనం ఏడుకొండల స్వామి దర్శనానికి మనం తాపత్రయపడాలి కానీ తప్పు లేదు. కానీ ఏడుకొండల స్వామికే కోటాను కోట్లు వజ్రకిరీటం పెట్టడం, ఆ వజ్రకిరీటంపై తీవ్ర విమర్శలు రావడం, ఇది పెద్ద చర్చాంశనీయంగా ప్రస్తుతం మారడం. ఆ తర్వాత ఓబులాపురం మైన్ కేసులో గాలి జనార్దన్ రెడ్డికి 7 ఏళ్ళు శిక్ష విధించడం, ఇంకా 7 ఏళ్ళు నేను నాకు తగ్గించండి అని ఏడుపులు కూడా పెట్టుకున్నట్టు తెలుస్తూ ఉంది. కానీ కోర్టు స్పందించలేదు అని ఇది కూడా సోషల్ మీడియాలో ఎక్కువ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ గాలి జనార్దన్ రెడ్డి ఒక్కసారి, అది ఎవరైనా సరే ఎక్కడైనా సరే, ఒకసారి నేర ఆరోపణలు ఎదుర్కొంటే, ఒకసారి పక్కదారి పడితే అది ఏ దారి అయినా సరే దేవుని వద్ద డ్రామాలు ఉండవనేది సుస్పష్టం అవుతూ ఉంది ఈ గాలి జనార్దన్ రెడ్డి కేసు అంశంగా. ఎందుకు అంటే ఎన్నో కోట్ల రూపాయలు, అదే 45 కోట్ల రూపాయలు వజ్రకిరీటం ఇస్తే ఏమైంది గాలి జనార్దన్ రెడ్డి పరిస్థితి అన్నదే నా ఈ చిన్న వీడియో.